చూడడానికైతే వెళ్ళామన్నమాట. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. చాలా అంటే చాలా బాగుంది. ఒకటి కాదు, అక్కడే నాలుగు చర్చిలు ఉన్నాయన్నమాట. ఆ మందిరం చూడడానికని వెళ్ళాను. అక్కడ ఆ చర్చిలో ఒక ప్రాముఖ్యత ఉందన్నమాట. అది లాస్ట్లో పెట్టాను, చూడవచ్చు మీరు. అక్కడ హోలీ వాటర్ అనేది చాలా ప్రాముఖ్యత. అది చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు చాలా చాలా బాటిల్స్ కొనుక్కొని తీసుకెళ్తారు. మేమైతే ఒక టూ బాటిల్స్ తీసుకున్నాం మా వరకు అయితే. అవి ఏంటి అంటే మనం ఇంట్లో వాటర్ ఎలా తాగుతాం అలాగా అక్కడ మనకి ఆ వాటర్ ప్రే చేసి ఇస్తారనమాట. ఆ బాటిల్స్లో నింపి ఇస్తారు మనకి. మనకి హెల్త్ బాగోకపోతే ఆ వాటర్ తాగడం అనమాట, చాలా మంచిది. అదొక నమ్మకం అనేది ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము లోపలికి వెళ్ళిన తర్వాత చర్చి లోపలికి ప్రేయర్ చేస్తున్నారు పాస్టర్ గారు. అలా నేను చాలా వీడియోస్లో అన్నీ చెప్పలేను, కానీ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. మేము ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాము, ఏమేం చూసాను అనేది పెట్టాను. అట్లా ఒక చర్చి అయిన తర్వాత మళ్ళీ సెకండ్ చర్చికి, అలాగే నైట్ టైం అనమాట. పెద్ద స్టాచ్యూ అనమాట. అదైతే కనుక ఎంత పెద్దదో, అది నైట్ టైమే బాగుంటుంది చూడడానికని వెళ్ళామన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇట్లా చాలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే కనుక వాటర్ పైనుంచి పడతా ఉంటాయి అన్నమాట. ఎంత బాగుందో అదైతే కనుక నేను షార్ట్ వీడియోలో చూపిస్తాను, ఇక్కడ క్లియర్గా లేదు. అలాగే వీడియో మొత్తం చూడండి. చూసిన ప్రతి ఒక్కరు నాకు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి once again thank you so much అండి అందరికీ కూడా. ఇక్కడ మేము లోపలైతే ఫొటోస్ దిగాము. ఫొటోస్ కూడా అన్నీ యాడ్ చేశాను చూడండి. చాలా చాలా బాగుంది ప్లేస్ అయితే కనుక. అక్కడే బీచ్ అయితే ఉందండి. బీచ్ వీడియో అయితే నేను పెట్టలేదు వీడియో.